అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్ల పోస్టులకు దరఖాస్తు ఆహ్వానం గురించి ఈ వీడియోలో మాట్లాడతాం. మరి నిరుద్యోగులకు ఇది శుభవార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ జిల్లా వారికి ఇక్కడ మనం ఏ జిల్లా అనేది కూడా మొత్తం అఫీషియల్గా అఫీషియల్ సైట్లో కూడా ఎక్కడుందని కూడా మీకు చెప్తా చెప్పడం జరుగుతుంది. ప్రతి జిల్లా జాబ్ news మీకు మన ఛానల్లో వస్తుందండి. So please subscribe my channel and share your friends. So ముఖ్యంగా చూసినట్లయితే ఈ దీనికి సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా మనము ఇప్పుడు ఏ జిల్లా అనేది మనం చూస్తున్నాము. సో ఏ జిల్లాలో ఈ యొక్క ప్రీ ప్రైమరీ పోస్టులు పడ్డేశారంటే ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్ పోస్టులు సూర్యాపేట జిల్లాలోని పత్రిక ప్రకటన. ఇది గవర్నమెంట్ సైట్లోనే మనకు రావడం జరిగింది. ఇది పద్నాలుగో తారీఖు అక్టోబర్ పద్నాలుగో తారీఖున రిలీజ్ అయింది. జిల్లాలో చూడండి, అర్హత గల అభ్యర్థులు దరఖాస్తు ఆహ్వానం అని చెప్పేసి దరఖాస్తుల ఆహ్వానం జిల్లాలోని రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి నలభై ప్రభుత్వ పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించ ప్రారంభించుటకు ప్రభుత్వ అనుమతి ఇచ్చినందున ప్రతి పాఠశాల నందు తాత్కాలిక పద్ధతిన ఒక ప్రైమరీ టీచర్ మరియు ఒక ఆయాను నియమించుటకు మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తామని చెప్పిండు. ఇక్కడ చాలా క్లియర్ చెప్పిండు, మహిళా అభ్యర్థులు అని చెప్పిండు చాలా క్లియర్గా. తర్వాత ఏజ్ వచ్చేసి ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్ ఇన్స్ట్రక్టర్కు ఏజ్ వచ్చేసి టెన్త్, అంటే ఇక్కడ ఇంటర్మీడియట్ అనేది తర్వాత ఇంకా అదనంగా ఉంటే సరిపోతుంది, లేదా ఇంటర్ ఇంటర్ లేదా ఇంకేమన్నాడు డిఈడి అంటే డిప్లొమా ఎడ్యుకేషన్ చేసి ఉండాలన్నాడు. పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. ఇంకా ఎస్సీ ఎస్టీ బీసీ అయితే నలభై ఏడు దాకా ఉన్నది. సో ఇక్కడ సేమ్ అంటే వాస్తవానికి సేమ్ విలేజ్ వాళ్ళు ఆ వే మీ విలేజ్లో ఉన్న ఈ సుమారుగా నలభై స్కూళ్ళల్లో మీ మీ విలేజ్ ఉంటేనే ఇది అప్లై చేసుకో వర్తిస్తుంది. సో సేమ్ గ్రామ పంచాయతీ వాళ్ళకు ఫస్ట్ అవకాశం ఇస్తారు ప్రిఫరెన్స్. సో వీళ్ళకు ఈ ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్కు ఎనిమిది వేలు ఇవ్వడం జరుగుతుంది. సో పది అంటే ఏమన్నాడు, టెన్ మంత్స్ అకాడమిక్ ఇయర్లో టెన్ మంత్స్ పే చేస్తారని చెప్పేసి ఇచ్చాడు. ఆయాలో వచ్చేసి ఏ సెవెంత్ క్లాస్ సరిపోతుంది, or ten inter seventh class సరిపోతుంది, లేదా టెన్త్ మినిమం టెన్త్ అనేది. పద్దెనిమిది నుంచి నలభై నలభై నాలుగు సంవత్సరాల వయసు, ఇంకా ఏజ్ ఉంటే నలభై ఏడు వరకు బీసీ ఎస్సీల అంటే ఎస్సీ బీసీలకు ఫార్టీ సెవెన్ దాకా ఉన్నది. వీళ్ళకు కూడా సేమ్ అప్డేషన్ ఉండాలి. వీళ్ళకు ఆరు వేల రూపాయల గౌరవ గౌరవ వేతనం ఇస్తారు. ఇంకా చూసినట్లయితే ఆసక్తి గల అభ్యర్థులు పూర్తి చేసిన దరఖాస్తు మీకు దానికి సంబంధించిన దరఖాస్తు సంబంధించినటువంటి లింక్ కూడా మీకు ఇందులో డిస్క్రిప్షన్లో మీరు డిస్క్రిప్షన్లో వీడియో కింద డిస్క్రిప్షన్ ఉంటుంది. ఆ డిస్క్రిప్షన్లో మీరు నొక్కితే అది ఒక ఫామ్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం, సమీకృత జిల్లా కార్యాలయం సముదాయం, సూర్యాపేట జిల్లా యందు సూర్యాపేట కలెక్టర్ ఆఫీసులోని పదిహేను అక్టోబర్ పదిహేను నుంచి అక్టోబర్ ఇరవై రెండు దాకా సాయంత్రం నాలుగు గంటల లోపు మీరు అక్కడ దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ఫారంలు స్వీకరించబడును అని చెప్పేసి ఇచ్చాడు. దరఖాస్తు ఫారంలు మరియు పాఠశాల జాబితా సో డిఓ సూర్యాపేట డౌన్లోడ్ నుంచి మనం అంటే మామూలుగా ఇది విద్యాశాఖ జిల్లా విద్యాశాఖ అధికారి డౌన్లోడ్ చేసారు, అంటే ఈ యొక్క అంశాన్ని తెలియజేశారు. సో లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ ఇరవై రెండు దాకా ఉంది. చాలా క్లియర్గా మీకు కనిపిస్తుంది అనుకుంటా. సో కాబట్టి నేను చెప్ నా వాయిస్ కూడా మీకు వినిపిస్తుంది. మీ అప్లికేషన్ ఫామ్ అనేది ఇలా ఉంటుందండి. Application filling post of the pre primary instructor ఆయా అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. సో చూసినట్లయితే పోస్ట్ అప్లై ప్రీ ప్రైమరీ ఆయా అని చెప్పేసి మీరు టిక్ చేయాలి. నేమ్ ఆఫ్ the మీ నేమ్ను క్యాపిటల్ లెటర్ రాయండి. Father name, date of ఏ అంటే డేట్ ఆఫ్ బర్త్ రాయాలి. జెండర్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎంత ఉంటుందో రాయండి. మార్క్స్ స్కోర్ ఎంత చేశారు, okay. Relevant experience, residence address అడుగుతాడు, రాయాల్సి ఉంటుంది. కాంటాక్ట్ నెంబరు, తర్వాత ఎస్సీఆ బీసీఆ, తర్వాత లోకల్ రెసిడెన్సీ అయితే ఈ విధంగా సిగ్నేచర్ చేసి ఇదంతా కూడా మనము ఫామ్ నింపాలి. నింపి దీనికి సంబంధించినటువంటి మీరు ఏం చదివారు అనేది దానికి సంబంధించిన జిరాక్స్లు పెట్టేసి మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి పత్రిక ప్రకటన కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాము. సో పత్రిక ప్రకటన ఏమొచ్చింది చూసినట్లయితే దరఖాస్తులు ఆహ్వానం చెప్పేసి ఆహ్వానము సూర్యాపేట విద్యా విభాగం నుంచి ఈ విద్యా సంవత్సరానికి నలభై సర్కారు బడులలో పూర్వ ప్రాథమిక ప్రీ ప్రైమరీ విద్య ప్రారంభించడానికి ప్రభుత్వం అనుమతించింది. ప్రతి పాఠశాల తాత్కాలిక పద్ధతిన సో దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లుగా డిఈఓ అశోక్ సార్ ఒక ప్రకటన తెలిపారు. ప్రీ ప్రైమరీ టీచర్కు పది లేదా ఇంటర్మీడియట్ ఆయాకు ఏడో తరగతి అర్హత ఉండాలని, పద్దెనిమిది నుంచి నలభై నాలుగు మధ్య వయసు కలిగి ఉండాలని, ఇంకా బీసీఎస్సీలు అయితే నలభై ఏడు దాకా సర్టి తీసుకుంటారు. ఆసక్తి గల అభ్యర్థులు జిల్లా విద్యాశాఖ శాఖ కార్యాలయం ఈ నెల ఇరవై రెండు లోపు అంటే అక్టోబర్ ఇరవై రెండు లోపు దరఖాస్తులు అందజేయాలని అన్నారు. దరఖాస్తు పత్రాలను సో డిఈఓ సైట్ నుంచి మీకు ఇక్కడ వెబ్సైట్ మీకు ఈ వీడియో లింక్లో మీకు చెప్పడం జరుగుతుంది. వీడియో లింక్లో కూడా మీకు ఇస్తాను, ఆ లింక్లోని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ఇక్కడ సూర్యాపేట జిల్లా వారికి అవకాశం ఉంటుంది, మ్యాక్సిమం ఆ గ్రామం వాసులకి అవకాశం ఉంటుంది. కాబట్టి పక్క గ్రా ఒకవేళ గ్రామవాసులు లేకపోతే పక్క గ్రామస్తులు, ఓకేనా. ఇది మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ప్రీ ప్రైమరీ విద్యా ఇన్స్ట్రక్టర్స్ అనేటువంటి అందులో నలభై మొత్తం నలభై మంది టీచర్లు, నలభై మంది ఆయాలు అన్నట్టు మొత్తం ఎనభై మందికి ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది చేస్తూ ఉన్నాడు. మీకు సైట్ కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో సైట్ వచ్చేసి ఇది. సో మీకు ఈ విధంగా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ సూర్యాపేట అని చెప్పేసి మీరు డిఈఓ సిద్దిపేట అంటే సరే డిఈఓ సూర్యాపేట అని కొట్టండి, మీకు ఈ విధంగా వస్తుంది. అప్లికేషన్ అని చెప్పేసి ఇన్స్ట్రక్టర్ ఆయాస్ క్వాలిఫికేషన్ అని చెప్పేసి ఈ విధంగా ఇది గవర్నమెంట్ సైట్ అన్నట్టు ఆ సైట్లో మీరు ఈ విధంగా చూసుకోవచ్చు. అప్లికేషన్ ఫామ్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా మీరు, లేదా నేను లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఆ లింక్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే ఇక్కడ మీరు ఇలా క్లిక్ చేశారనుకోండి, దానికి సంబంధించిన మొత్తం కూడా మీకు రావడం జరుగుతుంది అన్నట్టు. సో ఈ విధంగా వస్తుంది సైట్ అందులో సైట్లో ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది అన్నట్టు.
సేమ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఫామ్ అనేది ఈ విధంగా వస్తుంది. సేమ్ చూడండి, అర్హత గల అభ్యర్థుల నుంచి దరఖాస్తు ఆహ్వానం. సూర్య సమగ్ర ఎక్కడ ఇచ్చాడు పత్రిక ప్రకటన చేయించాడు. జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం, సమగ్ర శిక్ష, సూర్యాపేట. పద్నాలుగు తారీఖు వచ్చింది, అక్టోబర్ పద్నాలుగు తారీఖుని ఇది వచ్చింది అన్నట్టు. ఇందులో ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టరు మొత్తము ఎన్ని ఉన్నాయి? మొత్తం నలభై ఉన్నాయి. అంటే నలభై స్కూల్ కాబట్టి నలభై ప్రీ ప్రీ ప్రైమరీ టీచర్స్ ఉంటారు, నలభై మంది ఆయాలు ఉంటారు. అంటే ఇవి ఏ స్కూల్ అంటే సూర్యాపేట జిల్లాలోని కొన్ని జిల్లాలు ఎంపిక చేస్తారు. ఆ జిల్లాలు కూడా లీస్ట్ చేస్తారు మీకు. మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి స్కూల్లో కూడా అడిగితే వాళ్ళు చెప్తారు, మీ దగ్గరలో అసలు ఏ స్కూల్ ఉందని కూడా వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్పే అవకాశం ఉంటుంది. శాలరీస్ వచ్చేసి ఇక్కడ ప్రీ ప్రైమరీ టీచర్కు ఎనిమిది వేలు ఇస్తున్నారు, ఈ ఆయాకు ఆరు వేలు ఇస్తున్నారు. వాళ్ళకి వీళ్ళకు రెండు వేలు డిఫరెన్స్తో, ఎందుకంటే వీళ్ళు కొంచెం ఎక్కువ చదువుకున్నారని ఒక రెండు వేలు డిఫరెన్స్ ఇస్తున్నారు అంతే, ఎక్కువ తక్కువ. ఓకేనా. నెక్స్ట్ సేమ్ గ్రామ పంచాయతీ వాళ్ళకే అవకాశం ఉంది, వేరే వాళ్ళకి అవకాశం లేదు. సో సేమ్ యాప్టేషన్ అంటే ఫస్ట్ ఆ గ్రామ వాసులకే అవకాశం ఉంది అనేది ఇక్కడ క్లియర్ చేస్తున్నాం. ఆయాకైతే సెవెంత్ క్లాస్ సరిపోతుంది. వీళ్ళకు టీచర్కు ఇంటర్మీడియట్ అడుగుతున్నాడు, ఎందుకంటే ఇంటర్మీడియట్ కాబట్టి తక్కువ శాలరీ ఉంది కాబట్టి ఇంటర్మీడియట్ అడుగుతున్నాడు. ఇంకా డిఈడి చేసిన వాళ్ళు ఉంటే డిఈడి వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఇది మీరు డౌన్లోడ్ ఫామ్ కూడా ఇందులో DO site నుంచి, సూర్యాపేట సైట్ నుంచి, DO Suryapet site నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని దాన్ని మీరు ఫామ్స్లో ఏవైతే మీరు ఏది క్వాలిఫికేషన్ ఉందో అవన్నీ కూడా అటాచ్ చేసి సూర్యాపేటలోని ఇరవై రెండు అక్టోబర్ రెండు లోపు అప్లై చేసుకోండి. Thank you to all. Please subscribe channel and share your friends.